హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ప్రతి సంవత్సరం మేము ఎండాకాలంలో కారం ఆడించుకుంటాం సంవత్సరం అంతా నిల్వ ఉండడానికి. అలాగే ఈ సంవత్సరం కూడా ఆడించుకున్నాం కారం. వాటి కోసం పసుపు కొమ్ములు, ధనియాలు, జీలకర్ర. ముందుగా ధనియాలు జీలకర్ర వేయించేసుకోవాలి. దలసరిగా ఉన్న ప్యాన్ పెట్టుకుని జీలకర్ర స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ధనియాలు కూడా అలాగే వేయించేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ వేయించిన సామాన్లు ఏవైతే ఉన్నాయో జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఎండలో ఆరబెట్టుకోవాలండి. మొత్తం అన్ని వేయించేసుకుని ఎండలో క్లాత్ వేసుకుని క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. చూసారా, ఇలా ఆరబెట్టేసుకున్నాను. పక్కనే మిరపకాయలు కూడా పోసేసుకున్నాను. మిరపకాయలోంచి ముచ్చుకులు కోసేటప్పుడు సీడ్స్ వస్తుంటాయి బయటికి. ఆ సీడ్స్ కూడా జాగ్రత్త పెట్టుకుని ఎండబెట్టుకోవాలి. ముచ్చుకులు కోయకపోతే కారం పాడవుతుంది. చూసారా, ఇలా ఆరబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కేజీ మిరపకాయలకి పావు కేజీ ధనియాలు, పావు కేజీ జీలకర్ర, వంద గ్రాముల పసుపు కొమ్ములు వేసుకోవాలండి. నేను అదే కొలతతో కారం ఆడించుకున్నాను. కారంలో వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు కాబట్టి నేను హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న రెబ్బల్లా తీసుకుని కచ్చాపచ్చాగా దంచుకున్నాను. చూడండి, ఇలా దంచేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం మిల్లు నుంచి తెచ్చిన వెంటనే కారం క్లాత్ వేసుకుని ఆరబెట్టుకోవాలి, వేడిగా ఉంటుంది కాబట్టి. నేనైతే ఆరబెట్టేసి దంచుకున్న వెల్లుల్లిపాయలు ఇందులో కలిపేస్తున్నాను. మేము బయట కారం ఎప్పుడు వాడమండి, ఇంట్లోనే సంవత్సరం ఒకసారి కారం ఆడించుకుంటాం. బయట కారం కారం ప్యాకెట్లో కలర్స్ అవి కలిపేస్తారు కదా, హెల్త్కి మంచిది కాదు. ఇలా సాల్ట్ కూడా ఒక ప్యాకెట్ వేసేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వరకు ఆయిల్ పోసుకుని కలుపుకోవాలి. ఆయిల్ అనేది కారంలో కలర్ సంవత్సరం పాటు చేంజ్ అవ్వకుండా ఉండడానికి మేము ఆయిల్ వేసుకుంటాం. మీకు మీలో ఎంతమంది సంవత్సరానికి ఒకసారి ఇలా కారం ఆడించుకుంటారో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా ఆయిల్ వేసేసుకుని ఆయిల్, సాల్ట్, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి ఇలా మిక్స్ మిక్స్ చేసుకోవాలండి. చేతికి గ్లౌజులు మాత్రం వేసుకుని మర్చిపోకండి. చేతులు మాత్రం చాలా అంటే చాలా మండుతాయి. కారం మాత్రం పర్ఫెక్ట్ కొలతలతో ఆడించుకుంటే సూపర్ ఉంటుంది. ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu.